మానుకోట గడ్డ మీద పండుగొచ్చిందో, బొడ్రాయి పండుగొచ్చిందో, గ్రామదేవత కొలువు తీరే రోజే వచ్చిందో, ఊరి పండుగ తెచ్చిందో. మానుకోట గడ్డ మీద పండుగొచ్చిందో, బొడ్రాయి పండుగొచ్చిందో, గ్రామదేవత కొలువు తీరే రోజే వచ్చిందో, ఊరి పండుగ తెచ్చిందో.
సిద్ధ్యర్థం ద్వితీయ వార్షికోత్సవ గ్రామ దేవత ద్వితీయ వార్షికోత్సవ శుభకర్మ దేవత మూలమంత్ర హవనాఖ్యం నవగ్రహ దోష పూజా పరిహారార్థం నవగ్రహ హవనాఖ్యం కర్మ కరిష్యే.
మీ మీ ఆభరణాలను జాగ్రత్తగా చూసుకోవాల్సిన మనవి. ఎందుకంటే పర్సులు, ఆభరణాలు
అద్యమలంకృత్య
ఏ విధంగా
దయచేసి భక్తులు మీరు తీసుకొచ్చిన తీసుకొచ్చినటువంటి నీళ్ళలోనే పసుపు, కుంకుమ, దయచేసి భక్తులు మీరు తీసుకొచ్చిన నీళ్ళలోనే పసుపు, కుంకుమ, ఇతర పూజా సామాగ్రి కలుపుకొని రావాలి. అక్కడ పోలీసు వారికి సహకరించాలి. దయచేసి ఎవరు కూడా తొందరపడద్దు. వారి యొక్క సూచనలు పాటిస్తూ భక్తులు సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను. చుట్టూ మూడు వైపులా కూడా జలాభిషేకం చేయడానికి అవకాశం ఉన్నది. మీరందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాం. చేయవలసిందిగా విజ్ఞప్తి. జలాభిషేకం చేసినప్పుడు అక్కడ పోలీసు వారికి, అదేవిధంగా బొడ్రాయి కమిటీ వారికి సహకరించవలసిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి గోపాలపురం క్యూలో అందరూ.
సుగ్రీవాయ నమః, పుష్పదంతాయ నమః, వరుణాయ నమః, వసురాయ నమః, శేషాయ ప్రాణాయ నమః, సావిత్రాయ నమః, పూతనాయ నమః. ఓం పార్వతీ స్వాహ. ఓం సప్తగుణాపనందో ఓం ప్రజాధరే రక్తదేవాన్యో విశ్వాజాతాయ భూర్వా
శ్రీ స్వాహ.
దేవదా కవిం సంరాజమతిథిం వాసన్నాపాత్రం జనయంతు దేవాః.
నాలుగు కొబ్బరికాయ పూలు
కానిస్టేబుల్స్ బొడ్రాయి దగ్గరికి రావాలని టౌన్ సిఐ గారు పిలుస్తున్నారు. పోలీస్ కానిస్టేబుల్ సోదరులు బొడ్రాయి దగ్గరికి రావాల్సిందిగా టౌన్ సిఐ పెండ్యాల ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బొడ్రాయికి దూరంగా ఉండాలి. ఆ మెట్లు మెట్లు కూడా దిగాలి అందరూ, మెట్లు కిందికి దిగాలి. ఆ ఇంత చెప్పినా కూడా మీరు ఇంకా బలి ప్రదాన కార్యక్రమం ఇంకా
ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా దర్శించుకోవచ్చు. ఆలయాలుంటే తలుపులు తాళాలు ఉండొచ్చేమో కానీ అమ్మవారు ఏ రావచ్చు, ఏ సమయంలోనైనా అమ్మవారిని దర్శించుకోవచ్చు, అమ్మవారి ఆశీస్సులు పొందొచ్చు. మన గ్రామ దేవత హృదయపూర్వకంగా కృతజ్ఞతలు మానుకోట ప్రజల పక్షాన వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈనాటి కార్యక్రమం తప్పిపోతుంది, నిజంగా భక్తులకు అసౌకర్యం కలుగుతుంది. ఆ అసౌకర్యం ఏమి లేకుండా సౌకర్యవంతంగా జలాభిషేకం చేసుకొని అమ్మవారిని దర్శించుకొని ఇవాళ పూజాది కార్యక్రమాలు, హోమాది కార్యక్రమాలు, పూర్ణాహుతి కార్యక్రమం, ఇలా ప్రతి కార్యక్రమం కూడా సక్సెస్ అవుతుందండి. నిజంగా పెండ్యాల దేవేందర్ గారు టౌన్ సిఐ వారి సిబ్బంది అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మన జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథన్ కేకన్ గారు కూడా వారి ఆదేశానుసారం
అన్నం అన్నం అన్నం
నడుస్తుందా లేదా అని అర్థమైంది. మీ హ్యాండ్ బ్యాగ్ ఒకసారి చూసుకోండి, ఉందా లేదా తెలియదు. ఆ అమ్మవారి దీవెనలు ఆశీస్సులు దక్కాలని మన శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు పూజ్యులు డాక్టర్ భూక్యా మురళీ నాయక్.
పార్వతీపదే.